నల్గొండ జిల్లాలో దారుణం జరిగింది. జిల్లాలోని గుర్రంపోడు మండలం జూనూతల గ్రామానికి చెందిన మహిళ అంటే మిర్యాలగూడలో భర్త ఇద్దరు పిల్లలతో కలిసి అయితే ఉంటుంది. అయితే జూనూతలో ఉంటున్న తన అత్తకు 6 నెలల క్రితం అయితే కాలు జారి పడడంతో అయితే ఆమెకు గాయాలైన ఈ నేపథ్యంలోనే ఆమెకు సేవ చేయడానికి అయితే సదరు మహిళ మిర్యాలగూడ నుంచి జూనూతలకు అంటే విలేజ్కి అయితే తరచూ వస్తుంటుంది. ఈ క్రమంలోనే Suryapeta జిల్లా సర్వపల్లి మండలం కామల్లకు చెందిన మహేష్ ఈ జూనూతల గ్రామంలో గత 6 ఏళ్లుగా ఆర్ఎంపీ వైద్యుడిగా సేవలందిస్తున్నాడు. అలాగే కాలు విరిగిన మహిళ అత్తకు కూడా అతను ట్రీట్మెంట్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే మహిళకు అలాగే RMP Mahesh కూడా పరిచయం ఏర్పడింది. అయితే ఈ క్రమంలోనే ఆమె మహిళ ఎవరైతే ఉన్నారో మిర్యాలగూడ నుంచి జూనూతల అంటే అత్తకు సేవ చేయడానికి ఆమె జూనూతలకు రావడానికి అయితే సిద్ధమైంది. మిర్యాలగూడలో బస్సు ఎక్కి మనం చూసుకోవచ్చు గుండె మల్లెపల్లికి రాత్రి 9 గంటలకైతే చేరుకుంది. ఈ క్రమంలోనే అక్కడ బస్ స్టాండ్లో అయితే వెయిట్ చేస్తుంది. జూనూతల వెళ్లేందుకు బస్సు కోసం వెయిట్ చేస్తున్న క్రమంలో మహేష్ అప్పుడే కారులో అక్కడికి వచ్చాడు. సో అప్పటికే ఆమె పరిచయం ఉంది ఆ మహిళకు మహేష్కు. ఈ నేపథ్యంలోనే నేను జూనూతలకే వెళ్తున్నాను, రండి కారులో తీసుకెళ్తాను, బస్సు వస్తుందో రాదా అని చెప్పేసి కూడా అతను మహిళతో చెప్పడం జరిగింది. అయితే తెలిసిన వ్యక్తి RMP doctor తన అత్తకు కూడా ఆయన చికిత్స చేస్తున్నాడు. సో తెలిసిన వ్యక్తి, నమ్మకమైన వ్యక్తి కావడంతో అయితే మహిళ కారెక్కడం జరిగింది. కారెక్కిన తర్వాత తన భర్తకు అంటే మిర్యాలగూడలో ఉన్న భర్తకు కూడా ఫోన్ చేసింది. తాను కారులో వెళ్తున్నాను, RMP Mahesh కారులో వెళ్తున్నాను జూనూతలకు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే మహేష్ మాత్రం వేరే ఆలోచనతో అయితే ఆ మహిళను కారు ఎక్కించుకున్నట్లయితే తెలుస్తుంది. సదరు మహిళను కారులో ఎక్కించుకున్న మహేష్ అయితే జూనూతల వైపు కాకుండా అటవీ ప్రాంతం వైపు గుండా వెళ్తున్నాడు. అయితే ఈ క్రమంలోనే ఆ మహిళకు మత్తు మందు కలిపిన కూల్ డ్రింక్ను కూడా ఇచ్చాడు. మత్తు మందు కలిపిన కూల్ డ్రింక్ తాగిన సదరు మహిళ అయితే స్పృహ పడిపోయింది. ఈ క్రమంలోనే ఒక అడవిలోకి తీసుకెళ్లిన మహేష్ అయితే ఆమెపై అత్యాచారం చేశాడు. అత్యాచారం చేసిన తర్వాత ఆమెకు గడ్డి మందు ఇచ్చి, గడ్డి మందు అంటే రెండు చేతులకు కూడా గడ్డి మందు ఇంజక్షన్లు ఇచ్చాడు. ఆ తర్వాత అపస్మారక స్థితిలోకి వెళ్ళిన ఆమెనైతే ఎక్కడన్నా అడవి ప్రాంతంలో పడేయాలని కూడా చూశాడు. ఈ క్రమంలోనే కారును ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో అప్పుడే గుర్రంపోడు పోలీసులు అయితే పెట్రోలింగ్ వాహనాన్ని అంటే రోడ్డు మీద వెళ్తున్నారు, అంటే ఎక్కడైనా ఏమన్నా జరుగుతుందని చెప్పేసి కూడా వెళ్తున్నారు. ఈ క్రమంలోనే దేవరకొండ వైపు వెళ్తున్న ఈ కారును గమనించిన పోలీసులు అయితే కారును ఆపాలని ప్రయత్నించినా కారు ఆపకుండా వెళ్ళిపోయింది. అయితే పోలీసులు వారిని అంటే గొర్రెల దొంగలుగా భావించి వారిని ఎలాగైనా అంటే కారును ఎలాగైనా ఆపాలని చెప్పేసి కూడా ఆ కారును చేజ్ చేసే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే మహేష్ వేగంగా వెళ్తూ అటు జూనూతల గ్రామం దాటి వెళ్తున్న క్రమంలోనే పోలీసులు కూడా అతన్ని వెంబడించారు. ఈ క్రమంలోనే మహిళను ఒక చోట కారు ఆపి మహిళను బయటికి తోసివేస్తున్నాగానే పోలీసులు అక్కడ చేరుకొని అయితే మహేష్ను అదుపులోకి తీసుకున్నారు. అయితే అపస్మారక స్థితిలో ఉన్న మహిళను వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే ఆసుపత్రిలో మహిళ చికిత్స పొందుతూ మృతి చెందింది. అయితే ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. ఒక RMP doctor వివాహితపై అత్యాచారం చేయడం ఏంటి, ఆ తర్వాత గడ్డి మంది ఇచ్చి హత్య చేయడం ఏంటని చెప్పేసి కూడా స్థానికంగా అయితే చర్చ కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం మా మహేష్ పోలీసుల అదుపులో ఉన్నాడు. పోలీసులు అయితే కేసు నమోదు చేసి మహేష్ను కోర్టు ముందు హాజరుపరిచే అవకాశం అయితే ఉంది.